హాయ్ అండి, నేనైతే మిషన్ ఇంట్లో పెట్టుకుని హాల్లో పెట్టుకుని కుట్టుకునేదాన్ని. ఇల్లంతా హాల్ అంతా కూడా చాలా ఇరుగ్గా అనిపించేది. మా ఇంటికి ముందు వాకిలి ఉంది, అంటే కిచెన్ పక్కన ఉంటుంది అన్నమాట. కిచెన్కి ముందు ఒక వాకిలి ఉంది, దాన్ని రేక్ షెడ్ వేయించి కొద్దిగా క్లోజ్ చేయించి మిషన్ అయితే బయట పెట్టుకున్నాను. ఇలా అయితే చాలా బాగుంది. నాకు రెండు మిషన్లు ఉన్నాయి కిచెన్కి ముందన్నమాట, రేక్ షెడ్. ఇదంతా ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఏమో నేను ఇదంతా ఇలా సెట్ చేసుకున్నాను, చూడాలి ఇది ఎంతవరకు రన్ అవుద్దో. మా ఇంటికి ముందు మెయిన్ రోడ్ ఉంటుంది, దాని దానివల్ల కూడా నాకు కొంచెం ప్లస్ అవుతుంది. బోర్డు వేసుకుంటే బాగానే కనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇది చూసారా, నేను దారాలు పెట్టుకోవడానికి ఒక క్లాత్, ఒక వన్ మీటర్ క్లాత్లో కుట్టాను కదండి, అది కూడా మన ఛానల్లో వీడియో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అది కూడా చూడండి. నెక్స్ట్ ఏమో ఇంకా నాకు మిషన్ కుట్టడం దానికంటే టీచింగ్ చేయడం ఇష్టం అండి, అందుకే నేర్పిస్తున్నాను కూడా. నా దగ్గర ఒక ముగ్గురు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. నేను టైలరింగ్ సింపుల్ టిప్స్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా బ్లౌజ్ హాఫ్ అన్ అవర్లో ఎలా కుట్టేయాలనేది కూడా చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి టైలరింగ్ కావాల్సిన ఈజీ ఈజీ మెథడ్స్ అన్నీ చెప్తాను.